రెండు వేల ఇరవై మూడు నవోదయ ఫలితాల్లో కొట్టాం గ్రామము నుండి మరొక సీటు సాధించిన భువన్ బ్రహ్మేంద్ర. కొట్టాం గ్రామానికి చెందిన సొంటేన రాంబాబు, రమాదేవి దంపతుల కుమారుడు భువన్ ఈ సంవత్సరము నవోదయలో సీటు సాధించి తన తండ్రిని ఆశ్చర్యపరిచాడు. ఎందుకంటే తన కుమారుడు గవర్నమెంట్ స్కూల్ నుండి వచ్చి నా కుమారుడు సీటు సాధిస్తాడా అని సందేహం వ్యక్తం చేశాడు. ఈ సీటు సాధించడంలో తన తండ్రి చాలా సంతోషం పొందాడు. దీనికి కారణం రెండు వేల ఇరవై రెండు నవోదయ యాన్యువల్ డే ఫంక్షన్లో సీట్లు సాధించిన విద్యార్థులకు సీల్డ్లు ఇస్తున్నప్పుడు, అలాగే ఎల్ఈడిలో ఆ పేరెంట్స్ తన కుమారులని గూర్చి ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నప్పుడు ఈ రాంబాబు గారు నా కుమారుడు సీటు సాధిస్తాడా, నన్ను స్టేజ్ పైకి ఎక్కిస్తాడా, నన్ను అందరిలో గౌరవప్రదంగా నిలుపుతాడా అని సందేహం వ్యక్తం చేశాడు. కానీ వాటన్నిటినీ కూడా పటాపంచలు చేసి రెండు వేల ఇరవై మూడు నవోదయలో సీటు సాధించి తన కుటుంబానికి గర్వకారణంగా నిలిచాడు.
నమస్తే అండి, మాది కోటనందూరు మండలం పాతకొట్టం గ్రామం అండి. నా పేరు సొంట్యానం రాంబాబు అండి. మా అబ్బాయి పేరు సొంట్యానం భువన్ బ్రహ్మేంద్ర. మా అబ్బాయి పోయిన సంవత్సరం ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లోనే చదివేవాడండి. గవర్నమెంట్ స్కూల్లో చదివి సార్ ఏంటంటే మీ వాడిని నవోదయ బాగా చదువుతానండి, ఏదైనా మంచి కోచింగ్ సెంటర్లో జాయిన్ చేయించండి, సీట్ కొట్టే ఛాన్స్ ఉందని చెప్పారండి. చెప్తే నేను అప్పుడు మన దగ్గరలో ఏది ఉందని చూస్తే విక్టరీ కోచింగ్ సెంటర్ బాగుందని తెలుసుకుని నేను అక్కడ కోచింగ్ ఇప్పించడం జరిగింది. కానీ అక్కడ తీసుకెళ్ళేటప్పుడు మినిమం టెస్ట్ చేసిన తర్వాత మీ అబ్బాయి చాలా డల్గా ఉన్నాడండి, జాయిన్ చేసుకుంటే జాయిన్ చేసుకుంటాం కానీ సీట్ అనేది మరి మీరు ఎక్స్పెక్ట్ చేయకూడదు సార్ అని చెప్పారండి. సర్లేండి, వాడికి సీట్ రాకపోయినా కనీసం నాలెడ్జ్ అయినా వస్తుంది, జాయిన్ చేసుకోండి సార్ ప్లీజ్ అని చెప్పి నేనే బలత్కారంగా జాయిన్ చేయడం జరిగింది. అలా సంక్రాంతి ముందరైతే కొంచెం డల్గా ఉండేవాడండి. అలా సంక్రాంతి తర్వాత బాగా షైన్ అయ్యాడండి. సబ్జెక్ట్ పరంగా కూడా మంచి గ్రిప్ వచ్చింది, పర్వాలేదు అనుకున్నాము. భగవంతుడి దయ వల్ల ఆ విక్టరీ విక్టరీ కోచింగ్ సెంటర్ వాళ్ళు ఇచ్చిన కోచింగ్ని బట్టి మా వాడు షైన్ అవడంతో పాటు సీట్ కూడా సాధించడం జరిగింది. ఆ విషయంలో మాత్రం విక్టరీని బాగా అప్రిషియేట్ చేసిన విషయం, thanks to victory. అలాగే మా అబ్బాయి ఎలాగైతే షైన్ అయ్యాడో ఈ సంవత్సరం కూడా మిగిలిన పిల్లలు కూడా ఇంకా బాగా షైన్ అయ్యి దీన్ని స్ఫూర్తిగా తీసుకుని మరిన్ని విక్టరీ మరిన్ని సీట్లు సాధించి మరింత మందిని నవోదయ స్కూల్కి పంపించి విక్టరీ గ్రేట్లో గ్రేట్గా నిలుస్తుందని ఆశిస్తున్నామండి.